నాకు ఇష్టమైన మాట, నాకు మరి మా నాన్నగారు చిన్నప్పటి నుంచి ఈ మాట మాకు చెప్తానే వచ్చారండి. ఏ మాట అంటే, నాన్న మీరు పాస్టర్ కూతురు లేకపోతే పాస్టర్ కొడుకు అని చెప్పి మీ జీవితంలో సాతాను కార్యం చేయడు, లేదంటే టెంప్టేషన్ శోధనలు మీ జీవితంలో పెట్టడు అని నేను చెప్పను. ఎందుకంటే ఎక్కువగా శోధనలు వచ్చేది లేదంటే ఎక్కువగా పాపంలోకి లాగడానికి ప్రయత్నించేది దైవజనుల పిల్లల్నే సాతాను. ఎందుకంటే సేవను కూల్చేయాలని, దైవజనులు కృంగదీయాలని, తర్వాత మీరు చేయాల్సిన సేవను జరగనివ్వకుండా మొదట అటాక్ చేసేది అపవాది మిమ్మల్నే. కాబట్టి మీకు ఈ వాక్యం చెప్తున్నానని చెప్పి యోసేపును గురించి చెప్తున్న వాక్యము మాతో ఎప్పుడు చర్చ్లో కానీ మాతో కానీ అస్తమాను చెప్తా ఉండేవారండి. అది ఏమంటుందంటే, యోసేపు పోతీఫరు భార్య మరి యోసేపును శయనించమని, తనతో పాపం చేయమని చెప్పి యోసేపును ఎంతగానో ప్రేరేపిస్తూ ఎంతగానో ఇబ్బంది పెడుతున్నప్పుడు యోసేపు ఏమనుకోవచ్చు, తను కూడా ఒక యవ్వనస్తుడే, ఈ అవకాశం ఎంత బాగుంది కదా అని చెప్పి ఏం చేయొచ్చు, పాపం చేస్తే ఎవరికేం చెప్తారు, ఆవిడే కదా నన్ను అడిగింది అని ధైర్యంగా పాపం చేసేయచ్చు. తన తల్లిదండ్రులు అక్కడ లేరు, తన యొక్క తండ్రి అక్కడ లేడు, తన సహోదరులు లేరు, పోతీఫరు లేడు. పోతీఫరు భార్య మాత్రం ఆకర్షించడానికి పాపం చేయడానికి ప్రేరేపిస్తుంటే యోసేపు మన వంటి యవ్వనస్తుడే కదా, మన వయసు కూడా అయి ఉంటాడు. అటువంటి యోసేపు ఏమన్నాడు తెలుసా, నా దేవుని దృష్టిలో నేను ఈ పాపము చేయలేను అని చెప్పాడండి. ఈ మాట మేము ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, నేను కానీ మా తమ్ముడు కానీ ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం.